శ్రీకాకుళం జిల్లా ఉద్దానంలో ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. కార్గో ఎయిర్పోర్ట్ భూ సమీకరణ సర్వేలను స్థానికులు అడ్డుకుంటున్నారు. మందస మండలం బిడిమి గ్రామంలో ఆర్డీఓ గ్రామ సభ నిర్వహించారు. తమ భూముల్ని కార్గో ఎయిర్పోర్టుకి ఇచ్చేదే లేదంటూ రైతులు తేల్చేశారు. అనంతరం అదే గ్రామ సభలో రైతులు ఆందోళన చేపట్టారు. శ్రీకాకుళం జిల్లా ఉద్దానంలో ప్రస్తుతం ఉద్రిక్త వాతావరణం కనిపిస్తూ ఉంది. కార్గో ఎయిర్పోర్ట్ భూ సమీకరణ సర్వేను స్థానికులు అడ్డుకుంటున్నారు. తమ భూములు ఇచ్చేదే లేదంటూ తేల్చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆందోళన కూడా నిర్వహించారు స్థానికులు. ఇక అప్డేట్స్ మా ప్రతినిధి బాలు అందిస్తారు. బాలు,
ఝాన్సీ, ఉద్దానం ప్రాంతంలో గత రెండు రోజుల నుంచి నిన్న సాయంత్రం నుంచి కూడా ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. అనేక ప్రాంతాల్లో రెవెన్యూకి సంబంధించిన సిబ్బంది కానీ పోలీస్ ఫోర్సులతో సర్వే చేయడానికి అని చెప్పేసి ఆయా ప్రాంతాలకు వెళ్తున్నారు. అయితే దీన్ని స్థానికంగా ఉన్నటువంటి రైతులు కానీ అటు స్థానికంగా ఉన్నటువంటి నివసిస్తున్నటువంటి ప్రజలు కానీ తీవ్ర నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఈ రోజు కూడా మందస మండలం బెడిమి గ్రామంలో భారీ భద్రత నడుమ ఆర్డీఓ ఆధ్వర్యంలో సర్వే టీం వెళ్లి గ్రామ సభ నిర్వహించాలని ప్రయత్నించారు. అయితే గ్రామ సభకు వస్తున్నప్పుడు ఎప్పటికప్పుడు డిజైన్లు మారుస్తుండడంతో పాటు అనేక గ్రామాలు వీటితో పోవడంతో పాటు పచ్చని పంట పొలాలు ఏవైతే ఉన్నాయో జీడి తోటలే మాకు ఆధారం, జీడి ఉద్దానం ప్రాంతం అంటేనే జీడి తోటగా చెప్పుకుంటారు. ఇలాంటి ప్రాంతంలో భారీగా ఈ కార్గో ఎయిర్పోర్ట్ ను తీసుకురావడం వల్ల తీవ్ర ఇబ్బందికర పరిస్థితులు తమకు ఉంటాయని వేరే మైదాన ప్రాంతం ఏవైతే ఉన్నాయో అలాంటి ప్రాంతాలను ఎంచుకోవాలని చెప్పేసి అయితే రైతులు కానీ ప్రజలు కానీ కరాఖండిగా చెప్తున్న పరిస్థితి. అయితే ప్రభుత్వం ముందుకు వెళ్తుంది, వరుసగా సర్వేలు చేసుకుంటూ డ్రోన్ సర్వేస్ వంటి వాటిని కూడా చేసుకుంటూ ముందుకు వెళ్తున్న నేపథ్యంలో ప్రజలు ఎప్పుడు ఎక్కడికక్కడ అయితే ఉద్యమం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఝాన్సీ,
అదేవిధంగా బాలు, ప్రస్తుతం రైతులైతే ఆందోళన నిర్వహిస్తున్నారు కదా, సర్వే కోసం వచ్చిన అధికారులు ఏం చెప్తున్నారు?
అటు రైతులు సంబంధించి అధికారులు కానీ అటు ప్రజాప్రతినిధులు కానీ కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు కానీ ఎవరికి ఎవరికి కూడా నష్టం లేకుండానే తాము ఎయిర్పోర్ట్ అయితే ముందుకు తీసుకెళ్తాం. కేవలం ఏదైతే రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం ప్రకారం అయితే రైతులందరినీ ఒప్పించి వారికి సరైన కాంపన్సేషన్ ఇచ్చే ముందుకు వెళ్తామని చెప్పేసి అయితే అటు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడుతో పాటు జిల్లా అధికారులు కూడా చెప్తూ వస్తున్నారు. అయితే ప్రజలు మాత్రం ఆ రైతులు కానీ ఉన్నది ఉద్దాన ప్రాంతంలో ఎక్కువగా ఉండే జీడి పంటలు కానీ కొబ్బరి పంటలు కానీ ఇవన్నీ నాశనం అయిపోతాయి, తమకు ఇదే ఆధారం కాబట్టి ఖచ్చితంగా తమకు తమ పంట పొలాలను ఇచ్చేది లేదంటూ కూడా ఒక్కడి నుంచి చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది.
అదేవిధంగా బాలు, మరి దీనిపై పునరాలోచించి వారికి ప్రత్యామ్నాయ మార్గం ఏమైనా చూపించే అవకాశాలు కనిపిస్తున్నాయా? దీనిపై రామ్మోహన్ నాయుడు స్పందించే ఛాన్సెస్ ఉన్నాయా?
ఎస్, ఇప్పుడు ఇది ఒక నెల రోజుల నుంచి కార్యక్రమం అయితే సర్వే టీమ్స్ వెళ్ళడం, రైతులు అడ్డుకోవడం, వెనక్కి వచ్చేయడం జరుగుతూ ఉంది. అయితే దీనిపై అది మంత్రులు మొన్న కూడా స్పందించారు.
న్యాయం చేస్తామని చెప్తున్నప్పటికీ కూడా ప్రజలు మాత్రం వెనక్కి తగ్గడం లేదు. తమకు భూ తమకు పుట్టిన భూమి ఈ భూమే కావాలి, పంట పొలాలు గట్రా వెళ్ళిపోతే తాము వేరే దగ్గరికి వెళ్ళి బతకలేమని చెప్పేసి చెప్తున్న చెప్తూ వస్తున్న పరిస్థితి. ఏమైనా సంపర భూములు చాలా ఉన్నాయి, అలాంటి ప్రాంతాల్లో అటు మూలపేట కోర్టు సమీపంలో కట్టుకోండి అని చెప్పేసి కూడా వాళ్ళు కొంత సలహా ఇస్తున్నాం అంటే పరిస్థితి ఉంది. పూర్తిగా ల్యాండ్స్ ఏవైతే ఉన్నాయో కొబ్బరి తోటలు కానీ అటు జీడి తోటలు కానీ ఇలాంటి ప్రాంతాలను వదిలివేయాలని చెప్పేసి అయితే ఆ రైతులంతా కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది.
Right, thank you Balu.
కూర్చున్నారు.